రద్దు చేయాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. పోరాడతాం పోరాడతాం పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేసేంత వరకు పోరాడతాం పోరాడతాం పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేసేంత వరకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి సిపిఎం. రద్దు చేయాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. రద్దు చేయాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేసేంత వరకు పోరాడతాం పోరాడతాం పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేసేంత వరకు. రద్దు చేయాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. రద్దు చేయాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. పోరాడతాం పోరాడతాం పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేసేంత వరకు. పోరాడతాం పోరాడతాం పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేసేంత వరకు.
ట్రూ అప్ ఛార్జీలను భరించాలి ప్రభుత్వమే. ట్రూ అప్ ఛార్జీలను భరించాలి ప్రభుత్వమే. ట్రూ అప్ ఛార్జీలను వద్దు వద్దు, స్మార్ట్ మీటర్లు మాకొద్దు, వద్దు వద్దు, స్మార్ట్ మీటర్లు మాకొద్దు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. కరెంటు ఛార్జీలను భారీగా పెంచుతున్న కూటమి ప్రభుత్వం. కరెంటు ఛార్జీలను భారీగా పెంచుతున్న కూటమి ప్రభుత్వం. కరెంటు ఛార్జీలను భారీగా పెంచుతున్న కూటమి ప్రభుత్వం. ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను భరించాలి, భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను భరించాలి. ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను భరించాలి. ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను ఆపాలి. స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలను, స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలను, స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలను. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
రద్దు చేయాలి పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే. రద్దు చేయాలి పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే. రద్దు చేయాలి పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే.
అన్నా తిరిగిరా. కానీ కానీ చెప్పు, చెప్పరా ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, చెప్పవా నినాదాలా?
సరే కామ్రేడ్స్,
నినాదాలు చెప్పు, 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 నువ్వు నినాదాలు చెప్పు.
రద్దు చేయాలి పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే. రద్దు చేయాలి పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే. రద్దు చేయాలి పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను.
నెల్లూరు సిటీ పరిధిలోని కరెంటు ధరలు విపరీతంగా పెంచారని చెప్పి యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో జనార్దన్ రెడ్డి కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించాము.
ప్రజలందరి మీద అధిక ధరలు, ట్రూ ఆఫ్ ఛార్జీలని, ఇంధనపు ధర ఇంధనపు ఛార్జీలు అని చెప్పి అధిక అధిక ధరలు కరెంటు బిల్లులో ఈరోజు ప్రభుత్వాలు మోపుతున్నారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి బిగిస్తామంటున్నారు. నరేంద్ర మోడీ గారు స్మార్ట్ మీటర్లు ఇస్తారన్నా, అధిక ధరలు కరెంటు విద్యుత్ యూనిట్ రేట్లు పెంచాలన్నా దానికి కూటమి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులందరూ వెంటనే దానికి తానా అంటే తందానా అంటున్నారు. అసలు మా మాకు స్మార్ట్ మీటర్లు కావాలి ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరు అడిగారు? స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి బిగించండి, ఇప్పుడు ఉండేటువంటి మీటర్లు మాకు అవసరం లేదు, ఇప్పుడు ఉండేటువంటి మీటర్ కరెంటు మీటర్లు వద్దు అని ఎవరు చెప్పారు? గతంలో ఇదే కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు వైసీపీ ప్రభుత్వం తీసుకొస్తుందంటే వాటిని పగలగొట్టండి, ఇదేం బాధుడు అన్నారు. కానీ వచ్చినటువంటి తొందరలోనే, అతి తొందరలోనే ఈ ప్రభుత్వం పరిపాలనకి నా తొందరలోనే వెంటనే స్మార్ట్ మీటర్లు తీసుకొస్తాము, విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాం. ఇప్పటికే అధిక భారాలు విద్యుత్ ఛార్జీల బిల్లులో వస్తున్నాయి, ప్రజలు కట్టలేని పరిస్థితి. స్మార్ట్ మీటర్లు కావాలి అని ఎవరు అడిగారు? నరేంద్ర మోడీని నిలదీయడం మీకు చేత కాకపోతే యావత్ రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడగట్టుకోండి, యావత్ పార్టీలందరినీ కూడగట్టుకొని అందరినీ తీసుకెళ్ళండి, లేకపోతే అధికారంలోంచి దిగిపోండి. అంతేగాని ప్రజలపైన భారాలు మోపుతాము, స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్తే సిపిఎం పార్టీగా మేము చూస్తూ ఊరుకోము. యావత్ ప్రజానికాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడగడతాము, లేని పక్షంలో అందరినీ ఆందోళనకి దించుతాము. స్మార్ట్ మీటర్లు బిగిస్తే మాత్రం సిపిఎం పార్టీగా మేము ఊరుకోము. అంటే సన్న పేదరికం, మధ్యతరగతి ప్రజలు బతకనివ్వరా? అంటే లేనిపోని భారాలేసి ఉరితాళ్ళేసి లాగుతారా? ఇదే నా కూటమి ప్రభుత్వం పరిపాలన అని చెప్పి మేము అడుగుతున్నాం. దేంట్లో కావాలి స్మార్ట్నెస్? ఎక్కడ చూసినా రోడ్లు గుంతలు, ఎక్కడ చూసినా చెత్త, చేసుకోవడానికి నిరుద్యోగం, పని లేదు, కడుపు నిండా తినడానికి తిండి లేదు. వ్యాపారస్తులపైన అన్నిటిపైన అధిక ధరలు విద్యుత్ బిల్లులో వస్తే ప్రజానీకం ఎలా బతకాలి? ఈ కూటమి ప్రభుత్వానికి ఇది కరెక్ట్ అయింది కాదు. బాధ్యతగా వెళ్ళి మనకు రావాల్సినటువంటి నిధులు, రాయితీలు వెళ్ళి మన కేంద్రంలో ప్రశ్నించి తేండి. కేంద్రం ద్వారా మన రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నీ రంపించండి. అంతేగాని స్మార్ట్ మీటర్లు తీసుకొస్తాం, స్మార్ట్ మీటర్లు బిగిస్తాం, గతంలో వాడిన బిల్లులకి ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజానికి ఎవరు ఊరుకోరు. మేము కూడా నగరంలో ఉండేటువంటి వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర పిలుపు మేరకు నెల్లూరు నగర కమిటీ పరిధిలో యాభై మూడు యాభై నాలుగో డివిజన్లో ఈ కరెంటు విద్యుత్తు ఛార్జీలు పెంచిన సందర్భంగా మన జనార్దన్ రెడ్డి కాలనీ పార్టీ ఆఫీస్ కాడి నుంచి మనం ప్రదర్శనగా మన జనార్దన్ కాలనీలో ఉన్నటువంటి సబ్ స్టేషన్ వద్దకి ప్రదర్శన చేయటం జరిగింది. అదేవిధంగా సబ్ స్టేషన్ కాడ మనం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లు ధర్నా కార్యక్రమం కూడా చేబోయాము చేపట్టాము. అదేవిధంగా ఇప్పుడు ఆ కరెంటు బిల్లులు తగలబెట్టే కార్యక్రమం కూడా చేస్తాము. అదేవిధంగా ఈరోజు ఆదాని అదేవిధంగా మోడీ ఇద్దరు అన్నదమ్ముల్లాగా దేశాన్ని కొల్లగొడుతున్నారు. అదేవిధంగా రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ పది రోజుల నుంచి మోడీని మాట్లాడమంటే దీని మీద ఈ రోజు కూడా వచ్చి మాట్లాడే పద్ధతిలో లేడు. ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో చూడబోతే చంద్రబాబు నాయుడు దీన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నిస్తున్నాడే కానీ పోయినసారి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మనం వ్యతిరేకించాం. ఆ రోజు వ్యతిరేకించిన దాన్ని కూడా మళ్ళీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి అంతకెక్కువగా అన్నీ వాళ్ళు అమలు చేసిన దాన్ని వీళ్ళు వాళ్ళు వీళ్ళు దాన్నే కొనసాగించి చేస్తున్నారు. దానికి భిన్నంగా ఈరోజు మనం యాభై మూడు యాభై నాలుగు సబ్ సబ్ స్టేషన్ వద్ద మనం బిల్లులు తగలబెట్టే కార్యక్రమం చేయబోనాం కామ్రేడ్స్.
ఈరోజు మేము యాభై నాలుగో డివిజన్ తరపు నుంచి ట్రూ అప్ ఛార్జీల మీద ఈ కార్యక్రమాన్ని కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో కరెంటు బిల్లులు విపరీతంగా వస్తున్నాయి. దాన్ని ఉద్దేశించి ఈరోజు మా సబ్స్టేషన్ దగ్గర కరెంటు బిల్లులు తగలబెట్టే కార్యక్రమాన్ని మా పార్టీ పిలుపు మేరకు, సిపిఎం పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం కామ్రేడ్స్.